శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సతీఖండం ఇరవై నాలుగవ అధ్యాయము. సతీ పరిత్యాగం. ఋషులారా, శ్రీరాముడు సాక్షాత్తు విష్ణువే కనుక తన పూర్వగాథను సతికిలా చెప్పసాగాడు. తల్లి, నా శివభక్తికి మెచ్చి శంభుడు ఈ పరమపదాన్ని నాకు అనుగ్రహించాడు. ఆ పూర్వగాథను చెప్తున్నాను, ఆలకించు. పూర్వం శంకరుడు విశ్వకర్మను పిలిచి తన లోకంలో గల గోశాలయందు సుందరమైన భవనాన్ని నిర్మింపజేశాడు. ఛత్ర చామరాదులను సింహాసనాన్ని ఏర్పాటు చేసి బ్రహ్మేంద్రాది సకల దేవతలను, తక్కిన దేవజాతులను, అప్సరసలను, గాయకులను రప్పించి అనేక దివ్య వస్తువులను సమకూర్చి స్వయంగా బ్రహ్మాండ మండపంలో నన్ను సింహాసనారూఢుణ్ణి చేసి సార్వభౌమ చిహ్నంగా శిరసున రత్నకిరీటాన్నుంచి అనేక వరాలిచ్చి సృష్టి పాలనా కర్తవ్యాన్ని నాకు అనుగ్రహించాడు. అంతేకాదు, సనాతనమైన వేదాలు కూడా నా మహిమను కీర్తించినట్లే నీ గాథలను కూడా వర్ణిస్తాయి అని వరమిచ్చాడు. తన స్వీయ ఐశ్వర్యానంతటినీ నాకు దారపోశాడు. హరిద్వేషులను తను దండిస్తానని శపథం చేశాడు. ఈ గోలోకం సర్వసమృద్ధమైన భక్తులకు పరమపదమై మనోజ్వలమై ప్రకాశించగలదని వరమిచ్చాడు. స్వయంగా తన దోసిలొగ్గి నమస్కరించి అందరిచే నమస్కరింపజేశాడు. ఆ విష్ణువునే నేను శివాగ్నిచే నాలుగు రూపాల్లో అవతరించాను. వారిలో నేను రాముణ్ణి, మిగిలిన వారు భరత లక్ష్మణ శత్రుఘ్నులు. ఈ విధంగా తన పూర్వగాథను వర్తమానాన్ని వివరించి ఆది దంపతులైన మీ దర్శన భాగ్యంచే సీత నాకు పునర్లబ్ధయగుగాక అని పలికి వనసంచారానికి వెళ్ళిపోయాడు రాముడు. భర్త అయిన శంకరుని మాట మీద ఆదరాన్ని కోల్పోయి స్వతంత్రించి శ్రీరాముని పరీక్షించి జ్ఞానోదయాన్ని పొందిన సతి శోకవ్యాకులయ్యే విషన్నవదనంతో భర్త ముందు నిలబడింది. తలవంచుకుని నిల్చున్న సతిని చూచి ధ్యాన మార్గంలో జరిగింది తెలుసుకుని తన పూర్వ ప్రతిజ్ఞను స్మరించి మనసులో విషాదాన్ని పొందాడు. ధర్మవక్త ధర్మకర్త అయిన శివుడు వేదధర్మ ప్రపాలకుడు గనుక సతిని మనసులో పరిత్యజించి కైలాసానికి వెళ్ళిపోయాడు. మార్గమధ్యంలో ఆకాశవాణి శివుని ధర్మనిష్టకు మెచ్చి, శంకర, నీవు ధన్యుడవు. నీతో సమంగా ప్రతిజ్ఞాపాలు నెరవేర్చుకోగల మహాయోగి మరొకడు లేడు అని కీర్తించింది. ఆ పలుకులను విన్న సతి కాంతిని కోల్పోయి, నాదా, మీ ప్రతిజ్ఞ ఏమిటో నే వినదగునా అని కోరినా శివుడు బదులు చెప్పలేదు. సతి ధ్యానంలో శంకరునే ధ్యానించి సర్వాన్ని తెలుసుకుని నిట్టూర్పులు విడుస్తూ దుఃఖితురాలైంది. ఆమె మనోగతాన్ని ఎరిగిన శంకరుడు ఆమెకనేక గాథలను చెబుతూ ఊరట కలిగించాడు. శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సతీఖండం ఇరవై నాలుగో అధ్యాయం సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.